హలో అండి, అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఉదయం మన పూజ అయిపోయిన తర్వాత చదువుకునే వాటిలో నవగ్రహ స్తోత్రాలు కూడా చదువుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఈవేళ నవగ్రహ స్తోత్రాలు మీకైతే వినిపిస్తాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
నవగ్రహ స్తోత్రములు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. రవిస్తోత్రము. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్రస్తోత్రము. దధిశంఖతుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి నసినం సోమం శంభోర్మకుటభూషణం. కుజస్తోత్రము. ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధస్తోత్రము. ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురుస్తోత్రము. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంత్రం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్రస్తోత్రము. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శనిస్తోత్రము. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహుస్తోత్రము. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య నిమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతుస్తోత్రము. పలాసపుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ప్రతిరోజు ఇవి చదువుకుంటే చాలా మంచిదండి.